ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిశోర్ తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడుతో సమావేశం జరపటం అనేది దాని మీద చాలా చాలా కథనాలు సాగుతున్నాయి. నా దగ్గర కూడా 2-3 కోణాలు ఉన్నాయి. ఇందులో మొదటిది మిగతా పక్కన పెడదాం. ప్రశాంత్ కిశోర్ తాజాగా ఇందాక ఇండియా టుడే ఛానల్తో చాలా వివరంగా మాట్లాడాడు. ఆయన ఆలోచనలేవో అంచనాలేవో కూడా చెప్పాడు. సో మన దగ్గర ఉన్న సమాచారం మాట్లాడే ముందు అసలు ప్రశాంత్ కిశోర్ ఏమంటున్నారంటే, ప్రశాంత్ కిశోర్ తాను ఎక్కువగా కాంగ్రెస్ శిబిరానికి దగ్గరగా ఉన్నట్టు భావించవచ్చు అని అంటున్నాడు ఆయన. లూజ్లీ అని, లూజ్లీ మేము close to Congress camp, what represent Congress, what Congress represents అని కూడా అంటున్నాడు ఆయన. రెండోది, బీజేపీ గెలుస్తుంది కేంద్రంలోని, ఇటీవల గెలవడానికి వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పిన ఆయన బీజేపీకి వచ్చే ఎన్నికల నాటికి లేదా తర్వాత అయినా సరే ఇంకా అగ్రెసివ్ హిందూ ఫేస్ కావాలి, దాన్ని వాళ్ళు తెచ్చుకుంటారు. అంటే వాజ్పేయి అద్వానీల మధ్య తేడా చూసినప్పుడు, లేకపోతే నరేంద్ర మోదీ అమిత్ షాలను చూసినప్పుడు ఇంకా అగ్రెసివ్గా ఉంటే తప్ప ఇది కుదిరే కథ కాదని. అలా అయితే మోదీని ఇప్పుడు మారుస్తారంటే మోడీని మార్చే అవకాశం లేదు బీజేపీకి. ఇప్పుడు ఆయనే దాంతోనే వెళ్ళాలి. మోదీ వల్లనే బీహార్లో గెలిచారు, కానీ లేకపోతే 10 మంది ఎంపీలు ఓడిపోతారు అని కూడా చెప్తున్నారు. బీహార్లో ప్రశాంత్ కిశోర్ పాదయాత్ర చేయటం, నితీష్ కుమార్తో విడగొట్టుకొని ధ్వజమెత్తడం, కాంగ్రెస్లో చేరాలని ప్రయత్నించడం, ఇవన్నీ తెలిసిన విషయాలే కదా. ఇంకొక మాట కూడా ఆయన చెప్తుంది, సునీల్ కనుగోలు తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం రావడానికి వ్యూహకర్తగా వ్యవహరించిన తీరు, అంతకుముందు కర్ణాటక, వీటి గురించి కూడా ప్రశాంత్ కిషోర్ని అడిగినప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. పూర్వపు నా సహచరులు ఇలా విజయాలు సాధించటాన్ని నేను ఎంజాయ్ చేస్తున్నాను అని చెప్తూనే ఒక మాట అన్నాడు ఆయన. నా సహచరులని మళ్ళీ నా పాత సహచరులను సర్దుకొని రెండు వైపులా కూడా వాళ్లే ఉండటం, ఒక ఎన్నికల బరిలో రెండు వైపులా కూడా వాళ్లే వ్యూహకర్తలుగా ఉండటం నాకు సంతోషం కలిగిస్తుంది. కాబట్టి ఇది నాకు ఇంకా ఎటైనా కానీ విజయం నాదే అన్నట్టుగా దీన్ని ఇప్పుడు మనం తెలుగు రాష్ట్రాలకు అన్వయించుకోవచ్చు. ఇంకా తర్వాత అసలు ఈ ఎన్నికల వ్యూహము, దీని గురించి ప్రజలు అంచనా వేయటము, ఒక ఎత్తుగడ తీసుకోవటము, ఇట్లాంటివి ఒక పద్ధతి ప్రకారం చేయాలని చెప్పినప్పుడు తనను చాలామంది అపహాస్యం చేశారని, కానీ తర్వాత తను విజయం సాధించి వరుసగా చూసిన తర్వాత ఆ ఛానల్ రాహుల్ కునాల్ను మీరు కూడా నన్ను నవ్వేశారు నన్ను నా మాటలు విని, కానీ బెంగాల్లో నేను చేసి చూపించాను, చాలా చోట్ల చూపించాను నేను అని ఆయన చెప్తున్నారు. అయితే బీహార్లో ఇప్పుడు ఏం జరుగుతుంది వచ్చే ఎన్నికల్లో అని అడిగినప్పుడు ఇందాక అన్నట్టు బీహార్లో ఎవరు ఊహించనిది జరుగుతాయి, మీరు చూడండి అని. బీహార్కు ప్రశాంత్ కిషోర్కు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల దృశ్యానికి ఉన్న సంబంధం గురించి కూడా నేను ఇంకో దాంట్లో చెప్తాను. సో మొత్తం మీద ఈ ఇంటర్వ్యూలో ఆయన తన దశ దాటాను, ఇంకా ప్రజలతో మమేకం అవ్వాలి, తెలుసుకోవాలి అని, దానికోసం నేను బీహార్లో ఈ యాత్ర అయితే మొదలు పెట్టాను, ఇంతకు ముందున్న దశలో నేను లేను అనే మాట మటుకు గట్టిగా చెప్తూ, నా పాత సహచరులు అటు ఇటు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళలో ఎవరు గెలిచినా కానీ నాకు విజయమే అని చెప్పడం కూడా మనం ఇక్కడ గమనిస్తాము. కాంగ్రెస్కు దగ్గరగా ఉన్నాను, కాంగ్రెస్ నన్ను ఎందుకు చేర్చుకోలేదన్నది వాళ్ళకే తెలియాలి. కానీ మొత్తం మీద అయితే ఈ అగ్రెసివ్ హిందుత్వ అనేది ఇంకే తిరుగులేనిది, మోదీ తిరుగులేని నాయకుడు అన్న అభిప్రాయం కూడా సరైనది కాదు. దాన్ని ఎదుర్కోవడానికి కాంగ్రెస్ చేయాల్సింది చేయకపోవడం వల్లనే వచ్చింది. ఛత్తీస్గఢ్లో కూడా కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాగతంగా సరిగ్గా లేదు కాబట్టి బీజేపీ రాగలిగింది. దాని మీద జరగాల్సిన కసరత్తు జరగట్లేదు. ఇంకో ముక్కలో చెప్పాలంటే నాలాంటి వాడిని చెప్పినప్పుడు నన్ను చప్పరించేశారు, కానీ తర్వాత వరుసగా ఫలితాలు చూస్తే తెలుస్తుంది అని. మొత్తం మీద ఇప్పుడు తన పాత్ర ఏంటి కేంద్రంలో కానీ రాష్ట్రాల్లో కానీ అనేదాన్ని ఆయన దాటేశారు. నిన్న చంద్రబాబును కలిసాక ఆయన మాట్లాడింది మనం చూస్తే కూడా, చంద్రబాబు నాయుడు సీనియర్ నాయకుడు కాబట్టి నన్ను కలవాలనుకుంటే నేను వచ్చాను, మీరు దీని గురించి మరీ ఎక్కువగా ఎగ్జైట్ అవ్వకండి అని ఆయన చెప్పారు. ఆయన మన వాళ్ళు ఎగ్జైట్ అవుతూనే ఉన్నారనుకోండి. టీడీపీ వాళ్ళు ఒక విధంగా, వైసీపీ వాళ్ళు ఒక విధంగా, వాళ్ళను బలపరిచే మీడియాలో ఒక విధంగా దీని గురించి చాలా ఎగ్జైటెడ్గా ఉంటున్నారు. కానీ ప్రశాంత్ కిశోర్ నిన్న మీడియాతో మాట్లాడింది, కానీ ఈరోజు ఇంటర్వ్యూలో చాలా వివరంగా ఆయన చేసిన వ్యాఖ్యలు కానీ చూస్తే ఆయన తక్షణం ఏదో ఒక పార్టీ తరఫున ఎన్నికల వ్యూహకర్తగా బాధ్యతలు తీసుకునే పరిస్థితి కంటే రాజకీయాలను గురించినటువంటి సాధారణ చర్చలు, సాధారణ అభిప్రాయాలు, అలాగే దేశంలో అటు ఇటు ఉండే కూటములు, వాటిలో ఎవరు చేరాలి ఎవరు చేరకూడదు అనే దాని మీద ఆయన దృష్టి ఎక్కువగా ఉన్నట్టుగా ఉంది. మరి ఆయనకు ఆయనే నేను కాంగ్రెస్ ప్రాతినిధ్యం వహించే కూటమికి దగ్గరగా ఉంటానని చెప్పొచ్చు అంటున్నారంటే మరి బీజేపీని అంతగా, బీజేపీతో ఇప్పటికే పొత్తులో ఉన్న పవన్ కళ్యాణ్, బీజేపీ రావాలి అని ఆకాంక్షిస్తున్నారని చెప్పినటువంటి లోకేష్, గతంలో అలాంటి ఆకాంక్ష వెలిపుచ్చిన నేను ఎప్పుడూ బీజేపీని బలపరుస్తూనే ఉన్నాను, సెంటిమెంట్ కోసమే మాత్రమే విడిపోయాను అని చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ఉన్న కూటమికి ఆయన ఎలా పొసుగుతుంది? ఇక్కడ ఇలా ఉంటే అక్కడ బీజేపీ దాన్ని ఎలా ఆమోదిస్తుంది అనేది ఒక పెద్ద ప్రశ్న. లేదంటే ప్రశాంత్ కిశోర్ చెప్పే మాటలన్నా నిజం కాదనుకోవాలి. ఆ మాటలు నిజమైతే వీళ్ళు ఆయనతో కలిసి పనిచేసే అవకాశం ఉండదనైనా మనం అనుకోవాలి. దీని గురించి ఇంకొక కోణం నేను చెప్తాను.